Hi hello welcome to Divyalakshmi vlog. ఈరోజు చికెన్ కర్రీ నా స్టైల్లో, అదే అండి పులుసు. ముందుగా కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొబ్బరి వేసుకొని, కొద్దిగానే అండి కొబ్బరి ఫ్రై చేసుకోవాలి. అదే కొబ్బరిలోకి కొద్దిగా ఒక టూ ఆనియన్స్ అన్నమాట గ్రేవీ కోసం, అలాగే టూ గార్లిక్, అది కూడా గ్రేవీ కోసమే, భలే ఉంటుంది గ్రేవీ ఆనియన్ గార్లిక్ పడితే. తర్వాత టూ మీడియం సైజు టమోటా కడిగి కట్ చేసుకొని అది కూడా వేసేసేయండి. అది కూడా వేసేసి కొద్దిసేపు అటు ఇటు తిప్పారనుకో ఫ్రై అయిపోతుంది, అంటే మగ్గిపోద్ది అనమాట. మగ్గిందా? మగ్గింది. చూసారా ఎంత భిన్న మగ్గిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి పుదీనా అన్నమాట. పుదీనా కొత్తిమీర రెండు బాగా కడుక్కొని వాటిని కూడా వేసి ఒక రెండు నిమిషాలు పెట్టాలి. అలాగే సిమ్లో, హైలో వద్దు, మాడిపోద్ది మళ్ళీ, ఎందుకంటే ఇది ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి. సో సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు, ఫ్యూ మినిట్స్ అంటారు కదా అలా అన్నమాట, వేసి అలా ఇలా తిప్పామనుకో అది కూడా మగ్గిపోద్ది. ఎందుకంటే మరీ ఎక్కువ వాడ్చాల్సిన అవసరం లేదు పుదీనా కొత్తిమీర, ఆ ఫ్లేవర్ బాగానే ఉంటుంది పచ్చిగా ఉన్నా కూడా. సో అయిపోయిందా, దీన్ని చల్లార్చుకొని మిక్సీ కొట్టుకోవాలన్నమాట. లేదండి మేము చల్లార్చుకోకుండానే మిక్సీ కొట్టుకుంటామంటే ఎస్ రెడీ, కొట్టుకోండి. అలాగే అలాగే మిక్సీ కొట్టండి. రిజల్ట్ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉంటుందో, నేను కూడా అలాగే ట్రై చేస్తాను, ఓకేనా? ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసి పెట్టేసి, మిక్సీ కూడా కొట్టేస్తానండి, కానీ ఇప్పుడు చూపెట్టను, తర్వాత చూపెడతా. ఇప్పుడు ఇంకొక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడెక్కుతూనే చికెన్ వేసేస్తాం దాంట్లోకి. చికెన్ వేసేసామా, ఫ్రెష్ చికెన్ అండి, చూస్తూనే నిగనిగలాడుతుంది. అంటే చికెన్ ప్రియులకి నిగనిగలాడుతుంది, అదే చికెన్ తిన్నోళ్ళకైతే వాక్ అంటాడు, అదే మా బ్రహ్మ స్టైల్ అన్నమాట. సో ఇది కొద్దిగా వాడినాక పసుపు ఒక హాఫ్ స్పూన్ అన్నమాట, ఉప్పు తగినంత, ఎందుకంటే ఆల్రెడీ మనము చికెను లాస్ట్లో కొద్దిగా టేస్ట్ చేసుకొని వేసుకుందాం, అందుకని ఇప్పుడు తగినంత వేసుకోండి. మసాలా గీసాలా పడినాక ఇంకోసారి వేస్తే అప్పుడు ఫైనల్గా టచ్ ఇచ్చినట్టు ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ఇది కాస్త మగ్గాలన్నమాట. మగ్గినాక ఇందులోనే నేను నార్మల్గా ఉప్పు, సారీ ఉప్పు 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 అంటున్నాను కదా, ఎందుకో మరి ఉప్పు భయం అయిపోయింది. కారము, ధనియాల పొడి, గరం మసాలా వేస్తానన్నమాట. ఇది చూసారా, అబ్బా ఏముందో కదా మిక్స్ చేస్తుంటే ఇలాగే తినాలనిపిస్తుంది చికెన్ ప్రియులకి, ఓకేనా?
యమ్మీ ఉంది. ఇలాగే తినొచ్చు అన్నమాట. ఇందులోకి ఒక స్పూను గరం మస ధనియాల పొడి, కారంకి ఒక రెండు స్పూన్లు కారం పొడి, ఒక చిటికెడంత గరం మసాలా. గరం మసాలా ఆప్షనబుల్, మీకు వేయాలంటే వేయచ్చు, లేదంటే లేదు. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అయిపోయిందా? వేయడం చెప్పడం మర్చిపోయానేమో అనుకుంటున్నా. సో ఈ మసాలా అంతా వేసి బాగా మిక్స్ చేయాలి. ఈ మిక్స్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కానీ మెన్షన్ చూపేయడం మర్చిపోయా, అందుకే చెప్తున్నాను అన్నమాట. సో మూత పెడదాం కొద్దిసేపు. చూసారా, ఇప్పుడు మూత తీస్తూనే ఆయిల్ అంతా పైకి లేసి ఎంత బాగుందో. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి ఇది. ఇలాగే తినొచ్చు కూడా, కానీ మనకి గ్రేవీ కావాలి కాబట్టి ఈ మిక్సీ జార్ కడిగింటాం కదా, అదే వాటర్ ఇంకొద్దిగా వేసి కాసేపు మగ్గించామనుకో ఫుల్గా రెడీ అయిపోతుంది. చికెను మనము చపాతీలోకైనా తినొచ్చు ఈ గ్రేవీ, అండ్ రాగి ముద్దలోకైనా తినొచ్చు. రాగి ముద్ద అంటే రాగి బాల్ అన్నమాట మా స్టైల్లో రాయలసీమలో. లేదంటే రైస్లో కన్నా చేయ తినొచ్చు అన్నమాట. ఆల్రెడీ ఇది నేను ఫుల్ వీడియో చేశాను. మా husband short sorry short video తీశాను, హస్బెండ్ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కూడా. వీలైతే విజిట్ ఇవ్వండి, షార్ట్ వీడియో చూడండి. ఇప్పుడు అయిపోయింది, కుత్త కుత్త అని ఉడుకుతుందన్నమాట. దీన్ని వేడి వేడి రైస్లోకి వేసుకుని తింటే ఆహా యమ్మీ. తినేసిండే ఫుడ్ కదండి, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా అంతే. సో నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? కామెంట్ మాత్రం మర్చిపోవద్దు, లైక్ మాత్రం కంపల్సరీ. బాయ్.